నమస్కారం, pratidhwani కి స్వాగతం. భారతదేశ జనాభా గణాంకాలను లెక్కించేందుకు 16వ సారి జనగణనను 2027 ఫిబ్రవరిలో కేంద్రం చేపడుతోంది. ఇంతకాలం కేవలం జనాభా లెక్కలు, ఎస్సీ ఎస్టీ కులాల వివరాల సేకరణకే ప్రభుత్వం పరిమితమైంది. ఇప్పుడు తొలిసారిగా ఓబీసీ కులాల వివరాలను ప్రత్యేకంగా సేకరించనుంది. 2027 మార్చి 1 నాటికి ఈ ప్రక్రియ పూర్తవుతుంది. రాజ్యాంగపర ఇబ్బందులు తలెత్తకుండా దేశవ్యాప్తంగా అసెంబ్లీ, లోక్సభ నియోజకవర్గాల పునర్విభజన కోసమే కేంద్రం జనగణనను 2027లో నిర్వహించాలని నిర్ణయించినట్లు రాజకీయ విశ్లేషకులు అంచనా వేస్తున్నారు. భారతదేశ రాజకీయాలను ఈ ప్రక్రియ ఎటువంటి మలుపు తిప్పబోతోంది? దీనిలో ఎదురయ్యే సవాళ్లేంటి, ప్రయోజనాలేంటి? ఇదే అంశంపై నేటి pratidhwani. ఇక చర్చలో పాల్గొంటున్న వారు టి చిరంజీవులు గారు, విశ్రాంత ఐఏఎస్ అధికారి, బీసీ మేధావుల ఫోరం చైర్మన్, కె రవికుమార్ గారు, రాజకీయ వ్యూహకర్త. చిరంజీవులు గారు, 2027లో చేపట్టబోయే జనాభా గణన, ఈ కుల గణనకున్న ప్రాధాన్యత ఏంటి? ఈ డేటా సేకరించడంలోని ఆంతర్యం ఏంటి?
ఇప్పుడు మనం చూసినట్టయితే భారతదేశంలో కులగణన అనేది బ్రిటిష్ వారి పీరియడ్లోనే ప్రారంభమైంది. సెన్సస్తో పాటు కులాల లెక్కలు కూడా వాళ్ళు తీయడం జరిగింది. 1881 నుంచి 1931 వరకు ప్రతి 10 సంవత్సరాలకు ఒకసారి వాళ్ళు జనాభా లెక్కలు, అదేవిధంగా కులగణన కూడా చేయడం జరిగింది. కానీ స్వాతంత్రం వచ్చిన తర్వాత మనకు ఈ సెన్సస్ జరిగినప్పుడు 1951లో ఫైలు నెహ్రూ గారికి పంపడం జరిగింది. వారు ఎస్సీ ఎస్టీలకు సంబంధించినటువంటి రిజర్వేషన్స్ ప్రొవిజన్స్ రాజ్యాంగపరంగా ఇవ్వాల్సి ఉంది కాబట్టి వారి లెక్కలు మాత్రమే సేకరించి మిగతా ఓబీసీ కులాలు కానీ అదర్ కులాల లెక్కలు సేకరించడానికి అవసరం లేదని చెప్పేసి ఆర్డర్స్ వేయడం జరిగింది. 1951 తర్వాత మళ్ళీ ఓబీసీ కులాలు కానీ ఇతర కులాల లెక్కలు అనేవి సేకరించడం జరగలేదు. సో తద్వారా ఈ గత 77 సంవత్సరాలుగా ఏదైతే స్వాతంత్రం వచ్చి 77 ఇయర్స్ కంప్లీట్ అయింది, 78 సంవత్సరం నడుస్తుంది. ఇప్పటి వరకు అసలు బీసీలు ఎంతమంది ఉన్నారు, ఏ కులం యొక్క జనాభా ఎంత, వాళ్ళ సామాజిక ఆర్థిక రాజకీయ పరిస్థితులు ఏంటి, మరి వాళ్ళు నిజంగా గత 77 సంవత్సరాలుగా జరిగినటువంటి అభివృద్ధిలో ఏమైనా భాగస్వాములు అయినారా, వారికి అభివృద్ధి ఫలాలు అందినాయా, ఇట్లాంటి విషయాలను మనం అర్థం చేసుకోవాలంటే ఖచ్చితంగా కులగణన అనేది జరగాల్సిందే. ముఖ్యంగా ఈ కులగణన ఏంటంటే ఇప్పుడు మన శరీరంలో రోగం ఉందా లేదో తెలుసుకోవాలంటే ఖచ్చితంగా మనం డయాగ్నోస్టిక్ సర్వీసెస్ చేయించుకుంటే మనకి ఏ రోగం ఉందో తెలిస్తే ఆ రోగానికి మనం చికిత్స చేయడం జరుగుతుంది. కానీ ఇప్పుడు ఉన్నటువంటి ప్రభుత్వాలు అసలు ఈ ఓబీసీ కులాలు వాళ్ళ సామాజిక ఆర్థిక పరిస్థితి ఏంటి, వాళ్ళ జీవన స్థితిగతులు ఏంటి, వాళ్ళ యొక్క విద్య, ఉద్యోగాలు, అదేవిధంగా హెల్త్ సంబంధించిన ఇష్యూలు, అదేవిధంగా ఆర్థికపరమైన ఇష్యూల డాటానే వారి దగ్గర లేదు. స్కీమ్స్ అన్నీ కూడా General schemes తయారు చేస్తున్నారు, పంపిస్తున్నారు, టార్గెటెడ్ అప్రోచ్ లేదు.
Okay sir.
సో దానివల్ల ఏం జరుగుతుందంటే ల్యాబ్ సైడెడ్ డెవలప్మెంట్ జరుగుతుంది. సో అందుకే ఓబీసీ కులాలు గత చాలా కాలం నుంచి కూడా ఈ కులగణన జరపమని చెప్పి అడుగుతున్నారు.
Okay చిరంజీవులు గారు.
ముఖ్యంగా ఏంటంటే ఈ డిమాండ్ సోషల్ జస్టిస్తో ముడిపడి ఉన్నటువంటి డిమాండ్.
రైట్ సార్, మళ్ళీ మనం ఫర్దర్గా డిస్కస్ చేద్దాం సార్. రైట్. రవి గారు, 1931 తర్వాత మొదటిసారిగా కులగణన చేయటానికి గల కారణాలేంటి? దేశ రాజకీయాల మీద దీని ప్రభావాన్ని ఎలా అంచనా వేయచ్చు అంటారు?
గుడ్ ఈవినింగ్ అండి. పెద్దలు మన ఎక్స్ఐఏఎస్ ఆఫీసర్ చిరంజీవి గారు చెప్పినట్టుగా ఆ రోజు ఏదైతే 1931 తర్వాత నుండి భారతదేశంలో ఎలాంటి క్యాస్ట్ సెన్సస్ని కండక్ట్ చేయకపోవడం వల్ల మిగతా కమ్యూనిటీస్ ఏవైతే ఉన్నాయో, అంటే రాజ్యాంగపరంగా పొందుపరిచిన కులాలు ఏవైతే ఉన్నాయో వాటిలో ఓన్లీ ఎస్సీ ఎస్టీలే ఎక్కువగా ఈ రిజర్వేషన్ల పాయింట్ ఆఫ్ వ్యూలో ఏంటంటే వాళ్ళ విషయంలోనే జరిగింది. కాబట్టి మిగతా వాళ్ళ డేటా ఎంత ఉన్నారు, ఎలా ఉన్నారు, వాళ్ళ జీవన పరిస్థితులు ఏంటి, వాళ్ళకున్న సామాజిక ఆర్థిక పరిస్థితుల తాలూకా అంశాలు అనేవి కూడా సేకరణ లేకపోవడం వల్ల ఇప్పటి వరకు ఏవైతే కేంద్ర రాష్ట్ర ప్రభుత్వాలు వివిధ పథకాల ద్వారా బీసీ కార్పొరేషన్స్ అని చెప్పి, లేకపోతే ఓబీసీస్ కోసం ఇది చేస్తున్నామని చెప్పి చాలా వెల్ఫేర్ స్కీమ్స్ని అనాలోచితంగా, అంటే ఒక డైరెక్షన్ లేకుండా ఏంటంటే వాళ్ళు డిజైన్ చేయడం వల్ల ఏం జరుగుతుందనంటే అవి అందుకునే పీపుల్ అనే వాళ్ళు పర్సంటేజ్ ఎంత అనే విషయం అనేది ఎవరికీ అర్థం కావట్లా. సో దానివల్ల ఈరోజు కూడా ఏంటంటే ఆయా కమ్యూనిటీస్లో చూస్తే పేదరికంతో ఇంకా మగ్గుతున్న చాలామంది పీపుల్ ఉన్నారు. ఉద్యోగ అవకాశాలు లేక కొంతమందికి అయితే పూర్తి స్థాయిగా వాళ్ళ తాలూకు జీవన విధానానికి సంబంధించిన అంశాల మీద పూర్తి స్థాయి ఆలోచన విధానమే లేకుండా పోయింది. సో వీటన్నింటికీ ఫుల్ స్టాప్ పెట్టాలి అని అంటే, వీటన్నింటికీ కూడా మార్గం సుగమం చేయాలి అని అంటే ఖచ్చితంగా భారతదేశంలో ఈ సెన్సస్ డేటాని ఖచ్చితంగా అమలు పరచాల్సిన అవసరం ఉంది. సెన్సస్ అనేది కామన్గా మనం చేస్తున్నాం. 2001లో చేశారు, 2011లో చేశారు. ఎవ్రీ 10 ఇయర్స్కి ఒకసారి పాపులేషన్ బేస్డ్ సెన్సస్ అనేది ఆనవాయితీగా చేస్తున్నది. బట్ క్యాస్ట్ బేస్డ్ సెన్సస్ తీసుకోవడం వల్ల ఏమవుతుంది అని అంటే ఆయా పర్టికులర్ కమ్యూనిటీస్, మీరు గతంలో చూస్తే 2019-24 మధ్యలో మన ఆంధ్రప్రదేశ్లోనే చూస్తే 56 బీసీ కార్పొరేషన్ని ఐడెంటిఫై చేయడం జరిగింది గత ప్రభుత్వం. అందరూ ఆశ్చర్యపోయారు, ఈ కమ్యూనిటీస్ ఉన్నాయా రాష్ట్రంలో అని.
ఓకే రవికుమార్ గారు.
చిరంజీవులు గారు, కులగణన ద్వారా దేశంలో ఆయా కులాల జనాభా వివరాలు వెల్లడయ్యాక ఈ రిజర్వేషన్లలో మార్పుల అంశం తెరపైకి వచ్చే అవకాశం ఊహించొచ్చా?
సో తప్పకుండా ఉంటుంది. ఎందుకంటే ఈ కులగణన అనేది సోషల్ జస్టిస్తో ముడిపడ్డటువంటి అంశం. బేసికల్గా ఇది ఏంటంటే మొట్టమొదటి ఒక బేస్ లైన్ డాటా. సో రేపు ప్రభుత్వాలు చేపట్టబోయే అనేక ఆర్థిక ప్రణాళిక ఇది బేస్ లైనే కాకుండా సోషల్ జస్టిస్ కూడా ఇది ఒక బేస్ లైన్ డాటాగా అవుతుంది. ఉదాహరణకు మీరు చూసినట్టయితే కేంద్రంలో ఓబీసీ కులాలు 2633 కులాలు ఉన్నాయి. సో అందులో 984 కులాలు as per Rohini commission report, 984 కులాలు ఈనాటికి కూడా కేంద్ర ప్రభుత్వంలో ఒక్క ఉద్యోగం సంపాదించలేదు. సో ఓబీసీ కులాల్లో కూడా ఒక 5% క్యాస్ట్లే మేజర్ బెనిఫిట్ పొందుతున్నాయి. కాబట్టి కులగణన జరిగిన తర్వాత మనం ఖచ్చితంగా కులగణనలో ఎడ్యుకేషను, ఎంప్లాయ్మెంట్ డాటా తీస్తాం కాబట్టి వాళ్ళు ఎంత వెనుకబడి ఉన్నారనే విషయం బయటకు వస్తుంది. సో వాళ్ళ జనాభాకు అనుకూలంగా వాళ్ళకు నిజంగా కూడా ఉద్యోగాలు వస్తున్నాయా, రిజర్వేషన్స్ అందుతున్నాయా, సో ఈ ఇష్యూస్ అన్ని తెరపాటుకు ఖచ్చితంగా వస్తాయి. సో కులగణన అనేది మరి చేయాల్సిందే దాని కొరకు. ఈ రోజు కూడా 984 కులాలు ఒక ఉద్యోగాలు గవర్నమెంట్ ఆఫ్ ఇండియాలో చేపట్టలేరంటే దాని అర్థం ఏంటి? సో ఈ రోజు కూడా కేంద్ర ప్రభుత్వంలో చూస్తే ABCD అని 4 కేటగిరీ ఉద్యోగం ఉంటుంది. సరే, ఈ ABCD కేటగిరీలలో ఏ కేటగిరీ, బి కేటగిరీ ఉద్యోగాలలో ఓబీసీలు అనేవాళ్ళు ఈ రోజు కూడా 12-13% దాటలేదు. సి కేటగిరీ, డి కేటగిరీ అంటే 22-23% వరకు ఉన్నారు, కానీ ఉన్నత ఉద్యోగాలలో లేరు. కాబట్టి నేచురల్గా బీసీలు, ఓబీసీలు అడుగుతారు, సో మరి మా షేర్ ఏంటి, మేము జనాభాలో దాదాపు మండల్ కమిషన్ ఎస్టిమేట్ 52, ఇప్పుడు నిజమైన డాటా వస్తుంది. సో కాబట్టి ఖచ్చితంగా ఇంకా అది 52కు పెరుగుతుందే కానీ తగ్గేదేమి ఉండదు. కాకపోతే వాళ్ళు సర్వే చేసే విధానం పైన అది డిపెండ్ అయి ఉంటుంది. ఈ రిజర్వేషన్ సంబంధించిన అంశాలలో కులగణన తర్వాత ఖచ్చితంగా మా జనాభా దామాషా ప్రకారం మా వాటా ఉండాలని చెప్పేసి అడిగేటువంటి అవకాశం ఉంటుంది. అదేవిధంగా ఒక్క రిజర్వేషన్స్ ఇష్యూయే కాదు, ఈవెన్ ఆర్థిక పరంగా కూడా వాళ్ళ జీవన స్థితిగతులు తెలుస్తాయి. వాళ్ళకు నిజంగా హౌసింగ్ ఇండ్లు ఉన్నాయా, అదేవిధంగా వాళ్ళ ఆరోగ్య పరిస్థితులు ఏంటి, వాళ్ళు ఎంతమంది వలసలు పోయి బతుకుతున్నారు, వాళ్ళ జీవన ప్రమాణాలు ఏంటి, ఇట్లాంటి అన్ని ఇష్యూస్ బయటకు వస్తాయి. కాబట్టి సో మనం ప్లానింగ్ కూడా మళ్ళీ తిరిగి మార్చుకోవాల్సిన అవసరం ఉంటుంది. సో ఇది ఒక సోషల్ జస్టిస్తో ముడిపడ్డటువంటి అంశం కాబట్టి ఖచ్చితంగా కులగణన తర్వాత ఇట్లాంటి డిమాండ్స్ వస్తూ ఉంటాయి.
Okay sir.
తర్వాత కొన్ని కులాలు వాస్తవానికి ఏంటంటే వాళ్ళకి రిజర్వేషన్ అవసరం లేదు, ఆర్థికంగా అది అభివృద్ధి అయిన కులాలు ఉన్నాయి. ఆ కులాలు కూడా మమ్మల్ని ఓబీసీలలో కలుపుకొని అడుగుతున్నారు. సో అట్లాంటి వాళ్ళని కూడా మనం ఎఫెక్టివ్గా ఎదుర్కోవడానికి డాటా ఉపయోగపడుతుంది.
రైట్ చిరంజీవులు గారు. రైట్ రవి గారు, 2027 జనగణన తర్వాత నియోజకవర్గాల పునర్విభజన చేపడతామంటోంది కేంద్రం. ఏ ప్రాతిపదికన చేస్తారు అనే దాని గురించి అందరిలోనూ ఆందోళన ఉంది. దీనికి సంబంధించి మీరేమంటారు?
మనందరం గత 1 ఇయర్ నుండి వింటూనే ఉన్నాం, దక్షిణాది రాష్ట్రాలు ఉత్తరాది రాష్ట్రాలు మధ్య ఒక డివిజన్ తీసుకొచ్చే ప్రయత్నం అనేది ఖచ్చితంగా జరుగుతూ ఉన్నది అనేది చాలా స్పష్టంగా కనిపిస్తుంది. ఎందుకంటే ఏదైతే కేంద్రం ఆలోచన ఉందో కులగణన అనేది రాజకీయ పరంగా వాడుకోవాలనే ప్రయత్నం చేయకూడదు ఎవరు కూడా. ఎందుకంటే మన Election Commission of India rules ప్రకారం కూడా కులం పేరుతో ఓటు అడిగితే తప్పు అనే పరిస్థితి ఉన్నప్పుడు ఈ కులగణని రాజకీయ ప్రయోజనాల కోణంలో చేసేదానికన్నా ఇందాక పెద్దలు చిరంజీవి గారు చెప్పినట్టు ఏంటంటే ఎంతమంది ఈ రోజుకి కూడా మీరు చూస్తే 2011 సెన్సస్ తర్వాత యూపీఏ గవర్నమెంట్లో జరిగిన castcensus తర్వాత కూడా ఎందుకు వాళ్ళు బయట పెట్టలేకపోయారంటే దగ్గర దగ్గర 4.8 లక్షల సబ్ క్యాస్ట్స్ని వాళ్ళు ఐడెంటిఫై చేశారు. చాలా కన్ఫ్యూజన్ మోడ్లోకి వెళ్ళిపోయారు కాబట్టి వాళ్ళు ఆ క్యాస్ట్ డేటాను బయట పెట్టలేకపోయారు. అంటే బీసీలో సబ్ క్యాస్ట్స్ ఏవేవి ఉన్నాయి, మిగతా కమ్యూనిటీస్ వాళ్ళు ఆ పర్టికులర్ క్యాస్ట్ రిజర్వేషన్స్ ద్వారా లబ్ధి పొందుతున్నారా లేదా, వాళ్ళకి ఏదైతే రాజ్యాంగపరంగా రావాల్సిన హక్కులైతే ఏదైతే ఉన్నాయో విద్య, ఉపాధి, వైద్యం, ఆరోగ్యం విషయంలో వాళ్ళు ఎలాంటి పరిస్థితులు ఎదుర్కొంటున్నారనే విషయాల మీద ఈ కులగణన చేపట్టి వాటికి అనుగుణంగా పాలసీ నిర్ణయాల్ని డిజైన్ చేయడానికి ప్రభుత్వం ఆ డేటాను వాడుకుంటే తప్పులేదు. కానీ ఆ డేటాని ఎక్స్క్లూజివ్గా పొలిటికల్ మైలేజ్ గురించి వాడుకోవాలనే ప్రయత్నం చేస్తే అది ఖచ్చితంగా పెను ప్రమాదంగా సంభవించే అవకాశం ఉంటుంది. ఎందుకంటే ఈరోజు మన ఎంకే స్టాలిన్ గారు ఆ రోజు తీసుకున్న స్టాండ్ అసెంబ్లీలో కూడా వాళ్ళు గట్టిగా మాట్లాడడం జరిగింది. మోడీ గారు ప్రోరేటా బేసిస్ మీద చేయాలి, ఇక క్యాప్ విధానం ద్వారా తీసుకొని రావాలనే చెప్ప ఆ రోజు ఏదైతే కేంద్ర ప్రభుత్వ తాలూకా నిర్ణయాలని పాలసీల్ని అమలుపరిచే భాగంగా దక్షిణాది రాష్ట్రాల్లో అయినటువంటి ఆంధ్రప్రదేశ్, Telangana, కర్ణాటక, కేరళ రాష్ట్రాల్లో ఏదైతే మనం ఈ పాపులేషన్ కంట్రోల్ మెకానిజంని ఎక్కువగా ప్రచారం చేసి మనం పాపులేషన్ కంట్రోల్కి ఎక్కువగా ప్రాధాన్యత ఇచ్చాం. వేరే నార్త్ ఇండియాలో జరగలా. ఈరోజు కూడా అదే అన్ని రాజకీయ పక్షాలు కూడా అడుగుతున్నాయి, ఇక్కడ మేము పాపులేషన్ మెజర్స్ని ఫాలో అయ్యాము, అక్కడ ఫాలో అవ్వలేదు, మీరు పాపులేషన్ బేసిస్ మీద రేపు ఈ పునర్విభజన అనేది చేస్తే రేపు మాకు నష్టం కదా అనే ఒక భావన అనేది అందరిలో ఉంది. ఈవెన్ ఒడిస్సా సీఎం మా ఎక్స్ సీఎం నవీన్ పట్నాయక్ గారు కూడా సేమ్ ఒపీనియన్ ఎక్స్ప్రెస్ చేయడం జరిగింది. సో నేనేమంటానంటే ఈ పర్టికులర్ నియోజకవర్గాల పునర్విభజన అంశం వరకు వచ్చేటప్పుడు రాజకీయ ప్రయోజనాలు కాకుండా కేంద్ర ప్రభుత్వంలో ఉన్న వ్యక్తులు ఎవరైతే ఉన్నారో వాళ్ళు ఆలోచన విధానాన్ని మార్చుకుంటే మంచిదనేది నా యొక్క అభిప్రాయం. లేదు అనంటే ఉత్తరాది దక్షిణాది రాష్ట్రాల ఆధిపత్య పోరుగా దీన్ని మారి ఈ రాష్ట్రం దేశం అనేది ఒక డిఫరెంట్ డైరెక్షన్లోకి వెళ్ళే ప్రమాదం అనేది మంచిది కాదనేది నా అభిప్రాయం.
Right sir, right sir, right. Chiranjeevulu గారు, నియోజకవర్గాల పునర్విభజన ద్వారా దక్షిణాదికి ఎంపీ స్థానాలు తగ్గవు అని అంటున్నారు. అంటే దక్షిణాదిలో అలాగే ఉంచి ఉత్తరాదిలో పెంచుతారనా, లేదా సంఖ్య విషయంలో మార్పులు చేయము అనా? ఈ కేంద్రం మాటల్ని ఏ విధంగా అర్థం చేసుకోవాలి?
ఇప్పుడు ఆల్రెడీ ఈ నియోజకవర్గాల పునర్విభజన అనేది ఒక పెద్ద హాట్ టాపిక్, కాంట్రవర్షియల్ టాపిక్గా ఈ దేశంలో మారింది. వాస్తవానికి 1971 నుంచి ఈ దేశంలో ఇప్పటి వరకు నియోజకవర్గాల పునర్విభజన అంటూ జరగలేదు. ఇప్పుడు ఉన్న కేంద్ర ప్రభుత్వం చేయాలని అనుకుంటుంది. ఓకే, మీరు చేయాలనుకున్నప్పుడు ఇప్పుడున్న 543 లోక్సభ సీట్లలో ఏ స్టేట్కు ఎంత వెయిటేజ్ ఉందో అంతే వెయిటేజ్ కూడా రేపు పెంచబోయే కాన్స్టిట్యున్సీలో రావాలి. ఉదాహరణకు మనం సౌత్ ఇండియా తీసుకుందాం. సౌత్ ఇండియా తీసుకుంటే ఈరోజు 134 పార్లమెంట్ సీట్స్, లోక్సభ సీట్లు ఉన్నాయి. అంటే సౌత్ ఇండియాలో ఇంక్లూడింగ్ గోవాను కలుపుకుంటే. అయితే ఇప్పుడు అది పర్సంటేజ్ పరంగా తీసుకుంటే 24.63% వస్తుంది. రేపు మీరు 1000 సీట్లకు పెంచినా ఈ సౌత్ ఇండియా కిందే 24.63% పైన వెయిటేజ్ మీద మీరు ఇవ్వగలిగితే ఈ దేశంలో ఎట్లాంటి అంటే అశాంతి ఉండదు. కానీ మీరు జనాభా ప్రాతిపదికన మేము సీట్లు పెంచుతాం, కాకపోతే సౌత్ ఇండియాలో సీట్లు పెంచము అంటే తగ్గించము, ఉన్నాయి ఫ్రీ చేస్తామంటే మన పర్సంటేజ్ ఇప్పుడున్న 24.63 వెళ్ళేసి ఎక్కడో 15-16%కు తగ్గిపోతుంది. సో అట్లాంటప్పుడు న్యాచురల్గా ప్రతి స్టేట్ కూడా ఎజిటేట్ చేస్తుంది. సో మరి వాళ్ళ ఉత్తరప్రదేశ్ ఉంది, 84 సీట్లను తీసుకెళ్ళి మేము 140 సీట్లు చేస్తాం, బీహార్లో 40 నుంచి 70 అవుతాయి. సో మరి ఆ విధంగా మీరు పెంచుకుంటూ పోతే సౌత్ ఇండియా ఎగ్జిస్టెన్స్ అంటే ఏమి ఉండదు. ఆ తర్వాత కాలంలో సౌత్ ఇండియా సీట్లు ఉన్నా లేకపోయినా నార్త్ ఇండియా బేసిస్ మీద వాళ్ళు గవర్నమెంట్లు ఫామ్ చేసుకోవచ్చు. సో అందుకొరకే ఈరోజు సౌత్ ఇండియాలో ముఖ్యంగా స్టాలిన్ గారు ఈ మధ్యకాలంలో ఈ ఇష్యూని టేకప్ చేసుకొని చాలా పెద్ద ఎత్తున కూడా ఉద్యమాలు నిర్వహిస్తున్నారు. సో మనం సౌత్ ఇండియా నుంచి ఉన్న మనం కూడా కోరేది ఏంటంటే ఇప్పుడు ఈ 543లో ఏ స్టేట్కు ఎంత వెయిటేజ్ ఉంది, ఇప్పుడు Telangana ఆంధ్ర కలుపుకుంటే 42 సీట్లు ఉన్నాయి. ఈ 42 సీట్లు 543లో ఎంత పర్సెంటేజ్ అవుతుందో రేపు పెంచబోయేటువంటి ఎన్నైతే సీట్లు ఉన్నాయో దాంట్లో కూడా సేమ్ పర్సెంటేజ్ మీరు చేయగలిగితే ఇబ్బంది ఉండదు. సో అందుకనే కేంద్ర ప్రభుత్వం ఈ విషయంలో తగు జాగరూకతతో ఉండాలి. ఎందుకంటే ఈ దేశంలో ఇప్పుడు అనేకమైన ఇష్యూస్ ఉన్నాయి. సో మళ్ళీ ఒక ఇష్యూ, కొత్త ఇష్యూ దీనికి యాడ్ చేసి ఈ దేశాన్ని మళ్ళీ గందరగోళ పరిస్థితులకు నెట్టివేయద్దని చెప్పేసి కోరుతున్నాం.
రైట్ సార్. రవి గారు, నియోజకవర్గాల పునర్విభజన పూర్తయ్యాక జాతీయ రాజకీయాల్లో కొత్త సమీకరణాలు ఏర్పడే అవకాశం ఉందా?
ఖచ్చితంగా అండి. ఎందుకంటే ఇప్పుడు నియోజకవర్గాల పునర్విభజన అనేది ఇందాకలా మనం ప్రస్తావించినట్టుగా స్టాలిన్ గారు డిమాండ్ చేస్తున్నట్టుగా పొలిటికల్ యాక్షన్ కమిటీ ఏదైతే జేఏసీ ఫామ్ అయిందో సదరన్ రాష్ట్రాల్లో కూడా న్యాయం చేయాలి అని చెప్పి ఆ బేసిస్ మీద జరిగితే పర్వాలా, లేదు అని అంటే వాళ్ళకు అనుకూలంగా పాపులేషన్ బేసిస్ మీదనే మేము ఈ నియోజకవర్గాలు పునర్విభజన చేస్తామనంటే అది ఖచ్చితంగా జాతీయ రాజకీయాల్లో పెను సంచలనం అయ్యే అవకాశాలు ఉంటాయి. ఎందుకంటే ఉత్తరాది రాష్ట్రాల తాలూకా డామినేషన్ ఇప్పటికే ఎక్కువగా ఉందని మన సౌత్ ఇండియన్ స్టేట్స్ ఫీల్ అవుతున్నాయి. ఇప్పటికే చిన్న రాష్ట్రాలు చిన్న ముక్కలు అయిపోయాయనే ఫీలింగ్లో ఉన్నాం. 42 ఎంపీలు ఉండేటప్పుడు మన ఆంధ్రప్రదేశ్కు ఢిల్లీలో కీలకమైన స్థానంలో ఉంటే, ఈరోజు రెండు రాష్ట్రాలు విడిపోయిన తర్వాత ఎంపీల బలం తగ్గిన తర్వాత మనకు రావాల్సిన ఎంతకెందుకు మన పునర్విభజన హామీలే నెరవేరలేని పరిస్థితి. అంటే మనం డిమాండ్స్ని మనం సాధించుకోవడానికి నోరెత్తాల్సిన ఎంపీల సంఖ్యను వాళ్ళు తగ్గించాలనే ప్రయత్నం చేస్తే అది ఖచ్చితంగా తప్పు అవుతుంది. జాతీయ రాజకీయాల్లో ఖచ్చితంగా పునరేకీకరణ జరుగుద్ది. ఏ రాజకీయ పార్టీలు దీనికి ముందుకు వస్తాయి ఈ పోరాటానికి అనే దాని మీద వెళ్తే మళ్ళీ North India and South India movement అనేది నడిచే అవకాశాలు ఉంటాయి. కాబట్టి అలాంటి తేనె తుట్టని కదపకన్నా ఇందాకలా మనం అనుకున్నట్టుగా ప్రోరేటా బేసిస్ మీద ఒక క్యాప్ విధానం అనేది డిసైడ్ చేసి దాని బేసిస్ మీద వాళ్ళు ఈ నియోజకవర్గాలు పునర్విభజన చేస్తే ఎవరికి ఎటువంటి నష్టము ఉండదు. ఎందుకంటే ఎక్కువగా దక్షిణాది రాష్ట్రాల నుండే మనకి ట్యాక్సెస్ అనేవి ఎక్కువగా పే చేస్తున్నాయి. జిఎస్టీ వసూళ్ళు కావచ్చు, లేకపోతే కేంద్రానికి వెళ్ళే అన్ని ఏవైతే ట్యాక్సెస్ ఉన్నాయో అవి దక్షిణాది రాష్ట్రాల నుండే ఎక్కువగా వెళ్తున్నాయి. ఉత్తరాది రాష్ట్రాల నుండి చాలా తక్కువ పర్సంటేజ్నే ఉంటాయి. బట్ మీకు ఫండ్స్ని ఎలకేట్ చేసే టైంకి ఏమొస్తుంది, మనల్లో కొంత నిర్లక్ష్యం చూపిస్తున్నారు, దక్షిణాది రాష్ట్రాల మీద చిన్న చూపు, కేంద్రం చిన్న చూపు చూపిస్తుందనే ఒక ప్రస్తావన ఎక్కువగా మన ఎంపీలు, మన ముఖ్యమంత్రులు ప్రస్తావిస్తున్న సందర్భాలు కూడా చూసాం. ఇలాంటి ఇనీక్వాలిటీకి దారితీయకన్నా కేంద్ర ప్రభుత్వం సమాలోచితంగా ఆలోచించి రాజకీయ కోణం, ప్రతి రాజకీయ పార్టీ రాజకీయమే చేస్తుంది, నేను కాదన్ను, కేంద్రంలో ఉన్న వాళ్ళు రాజకీయం చేయొద్దని నేను అన్ను, కానీ బట్ చేసే రాజకీయం అనేది హేతుబద్ధంగా ఉండాలనేది మాలాంటి వాళ్ళ అభిప్రాయం. లేదనంటే ఖచ్చితంగా ఉత్తరాది దక్షిణాది కోణంలో దేశం అనేది డిఫరెంట్ డైరెక్షన్లోకి వెళ్తే అది మన దేశ ప్రగతికి కానీ దేశ అభివృద్ధికి కానీ చాలా గొడ్డల పెట్టుగా ఉంటుంది అనేది నా తాలూకా అభిప్రాయం.
Right sir. చిరంజీవులు గారు, కులగణన నియోజకవర్గాల పునర్విభజన పూర్తయ్యాక దేశ రాజకీయ ముఖ చిత్రంలో ఎటువంటి మార్పుల్ని, ఎటువంటి పరిణామాల్ని మీరు ఊహిస్తున్నారు?
సో తప్పకుండా దేశ రాజకీయాల్లో పెను మార్పులు అనేవి సంభవిస్తాయి. ఒక్కసారి కులాల లెక్కలు ఎప్పుడైతే బహిర్గతం అవుతాయో, సో ఆ కులాలలో మెజారిటీ కులాలను ఆకర్షించాలనే ఉద్దేశంతో పొలిటికల్ పార్టీస్ వాళ్ళ స్ట్రాటజీస్ను రివైవ్ చేసుకుంటాయి. సో రాజకీయ శక్తుల పునరేకీకరణ అనేది ఇక్కడ జరుగుతుంది. అదేవిధంగా వెనుకబడ్డ కులాలు తమ డిమాండ్లను ముందుకు తీసుకొస్తాయి. సో ఈ వెనుకబడ్డ కులాల అంటే వితిన్ the ఓబీసీలో కూడా ఇంకా అత్యంత వెనుకబడ్డ కులాలు ఉంటాయి. సో అత్యంత వెనుకబడ్డ కులాల డిమాండ్స్ కూడా ముందుకు వస్తాయి కాబట్టి వారిని కూడా ఆకర్షించుకోవడానికి పొలిటికల్ పార్టీసు రకరకాల స్ట్రాటజీస్తో ముందుకు రావడం జరుగుతుంది. సో రేపు అంటే ఎవరైతే బాగా మోస్ట్ బ్యాక్వర్డ్ ఉంటారో వాళ్ళు మెజారిటీగా ఉండి మోస్ట్ బ్యాక్వర్డ్గా ఉంటే వాళ్ళ వాయిసెస్ ఖచ్చితంగా ప్రతి పొలిటికల్ పార్టీ వినాల్సి వస్తుంది. వాళ్ళకు తగ్గట్టుగా సూటబుల్ స్ట్రాటజీస్ వాళ్ళు డెవలప్ చేయాల్సి వస్తుంది. అదేవిధంగా రాజకీయంగా అన్నీ కూడా పునర్సమీకరణ కూడా చేయాల్సినటువంటి పరిస్థితి ఉంటుంది. సో మరి ఈ కులగణన అనేది ఖచ్చితంగా ఈ దేశంలో మరొక సామాజిక విప్లవానికి నాంది కాబోతుందని చెప్పడంలో ఎట్లాంటి అతిశయోక్తి లేదు. ఎట్లయితే మండల్ కమిషన్ వచ్చినప్పుడు ఏ విధంగా అయితే ఈ దేశంలో మార్పులు జరిగినాయో పెను మార్పులు, ఇప్పుడు ఈ కులగణన ద్వారా కూడా అదే విధమైన మార్పులు జరుగుతాయి. సో మండల్ కమిషన్ తర్వాతనే మీరు చూసినట్టయితే అటు ఉత్తరప్రదేశ్లో కానీ బీహార్లో కానీ బీసీల ఆధ్వర్యంలో, ఓబీసీల ఆధ్వర్యంలో, యాదవ ఆధ్వర్యంలో గవర్నమెంట్స్ రావడం జరిగింది. సో అదేమైనటువంటి పరిస్థితి కూడా ఇక్కడ రాజకీయ సమీకరణాలు మారి ఎక్కడైతే మెజారిటీ కులాలు ఉంటాయో ఆ కులాలు మాకు రాజకీయ ప్రాతినిధ్యం ఇప్పటివరకు లేదు, మా జనాభా ఇంత ఉంది, ఖచ్చితంగా మా జనాభా దామాషా ప్రకారం మా వాటా మాకు రావాలని చెప్పేసి ఉద్యమాలు మొదలైతే, సో దాని అనుకూలంగా పొలిటికల్ పార్టీస్ కూడా స్ట్రాటజీస్ మార్చుకొని వాళ్ళకి ఎక్కువ సీట్లు ఇవ్వాల్సినటువంటి పరిస్థితి వస్తుంది. సో అల్టిమేట్గా ఇదొక మరొక సామాజిక విప్లవానికి తెరలేపబోతుందని తెలియజేస్తున్నాను.
రైట్ సార్. రవి గారు, తెలుగు రాష్ట్రాల విషయానికి వస్తే గతంలో వైఎస్ఆర్ సీఎంగా ఉన్నప్పుడు నియోజకవర్గాల పునర్విభజన పేరుతో ప్రతిపక్ష టీడీపీ బలంగా ఉన్న నియోజకవర్గాలను చీల్చివేశారని, రిజర్వ్ చేశారనే విమర్శలు వచ్చాయి. అయితే మళ్లీ తెలుగు రాష్ట్రాల్లో అలాంటి పరిణామాలను చూడొచ్చంటారా?
ఖచ్చితంగా ఆ రోజు రాజకీయంగా అధికారంలో ఉన్న పార్టీ ఆ అడ్వాంటేజ్ని ఖచ్చితంగా తీసుకుంటుంది. ఒకటి డీలిమిటేషన్ కమిటీ అనేది ఏదైతే ఉందో దాంట్లో సుప్రీంకోర్టు జడ్జి ఉంటారు, ఎలక్షన్ కమిషన్ ప్రతినిధులు ఉంటారు, సో స్టేట్ నుండి కూడా ఉంటారు కాబట్టి. బట్ అల్టిమేట్లీ డీలిమిటేషన్ ఏదైతే ప్రపోజ్ చేస్తుందో అదే ఫైనల్లో, దానికి సుప్రీంకోర్టుని ఛాలెంజ్ చేయడానికి కూడా లేదు. వాళ్ళు ఏదైతే బౌండరీస్ ఫిక్స్ చేస్తారో దాన్ని బేస్ చేసుకొని ఫర్దర్గా వెళ్ళాల్సిన ఆవశ్యకత తప్ప ఇంకేమి ఉండదు. అలాంటి పరిస్థితుల్లో రేపు రాజకీయంగా ఆ అధికారంలో ఉన్న పార్టీ ఆయా రాష్ట్రాల్లో, రెండు తెలుగు రాష్ట్రాల్లో వాళ్ళు ఎక్కడైతే బలహీనంగా ఉన్నారో ఆయా పర్టికులర్ బౌండరీస్ని బలహీనంగా ఉన్న బలమైన నియోజకవర్గాల్లో వాళ్ళు కలుపుకుంటూ వెళ్ళే ప్రయత్నం చేశారనుకోండి, ఖచ్చితంగా దెబ్బ అవుతుంది. ఇప్పుడు మీరు అబ్జర్వ్ చేస్తే నేను కొన్ని ఎగ్జాంపుల్స్ కూడా చెప్పగలను. 2007 ఏదైతే ఈ పునర్విభజన జరిగిన సమయంలో రాజశేఖర్ రెడ్డి గారు అధికారంలో ఉన్నారు. కాంగ్రెస్ పార్టీ చాలా చాలా ప్లానెడ్గా ముందుకెళ్ళింది. కొన్ని కాపు నియోజకవర్గాల్లో కాపులు ఎక్కువ ఉన్న దగ్గర బీసీ పాపులేషన్ ఉన్న మండలాలను కలపడం జరిగింది. కొన్ని ఎస్సీ డామినేషన్ ఉన్న మండలాలను తీసుకెళ్ళి ఆయా నియోజకవర్గాలకు యాడ్ చేయడం జరిగింది. సో దాని ద్వారా ఏమవుతుంది అని అంటే అపోజిషన్ తాలూకా విన్నింగ్ ప్రాబబిలిటీని తగ్గించే ప్రయత్నం చేసే అవకాశం అనేది అధికార పార్టీకి ఉంటుంది. ఆ విధమైన ప్రయత్నం చేయకుండా ఉంటారానంటే మనం నమ్మడానికి ఏం లేదు. ఇప్పుడు ఇందాక కూడా నేను అదే అన్నా, కేంద్ర ప్రభుత్వం కూడా తన ఆలోచన విధానం కులగణన అనేది రాజకీయ ప్రయోజనం కోసం చేయకన్నా దేశ రాష్ట్ర ప్రజలు ఎవరైతే ఆయా దేశం మొత్తం మీద ఉన్న ఓబీసీలు ఎవరైతే అణగారిన బీసీ వర్గాల్లో ఇంకా ప్రాతినిధ్యం లేదు, ఇంకా సంక్షేమ ఫలాలు కానీ అభివృద్ధి కానీ విద్య ఆరోగ్యం కనీస సౌకర్యాలకు అందుకోలేని పరిస్థితుల్లో ఉన్నారో వాళ్ళ కోసం రూపొందించే విధానాల అంశం ప్రకారం వాళ్ళు కానీ ఏదైనా చేస్తే పర్వాలేదు. కానీ క్యాస్ట్ అడ్వాంటేజ్గా తీసుకొని కొన్ని రాజకీయ పార్టీలు ఆల్రెడీ ప్రతి రాష్ట్రంలో కూడా ఏంటంటే సంఘాలు ఉన్నాయి, కుల సంఘాలు ఉన్నాయి, ఎక్కువగా పనిచేస్తూ ఉంటాయి. వాటి మీద వాటిని ప్రభావితం చేయాలనే కోణంలో కేంద్ర ప్రభుత్వం కూడా లేకపోతే కేంద్రంలో అధికారం ఉన్న ప్రభుత్వం కానీ నిర్ణయం తీసుకుంటే అది మళ్ళీ బూమరాంగ్ అయ్యే అవకాశం ఉంటుంది. మీకు అదే ఇందాక నేను ఎగ్జాంపుల్ చెప్పబోయా, 2019-24 మధ్య జగన్మోహన్ రెడ్డి గారు అధికారంలో ఉండేటప్పుడు ఈ బీసీలని ఎక్కువగా కన్సాలిడేటెడ్ చేద్దామనే ప్రయత్నంలో భాగంగా 56 కార్పొరేషన్లు పెట్టి విపరీతంగా క్యాస్ట్స్ని ఎంకరేజ్ చేసిన ప్రయత్నం జరిగింది. బట్ అల్టిమేట్గా మీరు రిజల్ట్ చూడండి, 2024కి వచ్చేటప్పటికి ఏమైంది? సో నేనేమంటానంటే క్యాస్ట్ Equations ద్వారా ఎలక్షన్స్లో గెలవాలనే దాన్ని సైంటిఫిక్గా ఓన్లీ 6% దానికి యాక్సెప్టెన్స్ ఉంది.
Okay sir.
మేము డిఫరెంట్ కంట్రీస్లో మేము పనిచేసి వచ్చాం కాబట్టి చెప్పగలుగుతున్నాను.
Okay Ravikumar గారు,
So yeah, thank you so much.
Right. ధన్యవాదాలు రవికుమార్ గారు, ధన్యవాదాలు చిరంజీవులు గారు చర్చలో పాల్గొన్నందుకు. ఇది నేటి pratidhwani.